Good morning Andhra Pradesh. BVM Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా చూస్తే sakshi పేపర్కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయని చెప్పి చూద్దాం. క్షేమంగా తిరిగొచ్చిన సునీత. అమెరికా ఫ్లోరిడా తీరంలో సముద్ర జలాల్లో దిగిన space X dragon space craft. సుమారు 9 నెలల నిరీక్షణ, కోట్లాది మంది ప్రార్థనలు, నాసా శాస్త్రవేత్తల అవిరాల కృషి, ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ తోడ్పాటు, ఎట్టకేలకు భారత్ సంతతికి చెందిన NASA astronaut Sunita Williams, Wilmore వీరిద్దరూ వ్యోమగాములు భూమిపైకి తిరిగి వచ్చారు. చూస్తే నైట్ 2:17 భూమికి తిరిగి వచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. 2:18కి లీకేజీలు ఏమైనా ఉన్నాయా అనే చెకింగ్ పూర్తయింది. 2:35కి కక్ష నుంచి స్పేస్ క్రాఫ్ట్ విడిపడే ప్రక్రియ మొదలైంది. 2:51కి కక్ష నుంచి విడిపడే ప్రక్రియ పూర్తయిన స్పేస్ క్రాఫ్ట్ కిందకి దిగడం మొదలైంది. 3:10కి నైట్ డ్రాగన్ ఫ్రీడమ్ మాడ్యూల్ భూ వాతావరణంలోకి ప్రవేశించింది. అత్యంత వేగంగా ప్రయాణిస్తుండడంతో space X ground station signal cut అయింది. 3:21కి సిగ్నల్ కలిసింది. 3:26 భూమికి 5 కిలోమీటర్ల ఎత్తులో ఉండగా పారాషూట్లు తెరుచుకున్నాయి. 3:28కి డ్రాగన్ మాడ్యూల్ సముద్రంలో దిగింది. 4:23కి మాడ్యూల్ నుంచి సునీతని బయటికి తీసుకొచ్చారు. హ్యూస్టన్లోని స్పేస్ సెంటర్కు తరలించారు. సో మన భారత్ సంతకు చెందినటువంటి సునీత విలియమ్స్, ఇది మనకి చాలా గొప్ప విషయం. ఎందుకంటే స్పేస్ నుంచి స్పేస్కి వెళ్ళడం, అక్కడ 9 నెలల నిరీక్షణ ఉండడం, అక్కడి నుంచి మన భూమిపైకి రావడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇది మన భారతదేశమే గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఎంతో ధైర్యంతో 9 నెలలుగా స్పేస్లో గడిపి ఈరోజు 4:23కి, అంటే నైటు 9 నెలల తర్వాత సముద్రంలో నుంచి ఇట్లా భూమిపైకి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మన భారతదేశం కూడా ఎంతో గర్వించదగ్గ విషయంగా మనం చూసుకోవచ్చు. రానున్న రోజుల్లో మన భారతదేశం నుంచి కూడా ఇంకా ఎన్నో అద్భుతాలు జరగాలి. స్పేస్కి వెళ్ళే ప్రక్రియ ఇంకా చాలా చేయాలి. మన భారతదేశం నుంచి కూడా ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్ళే మార్గాలు చూసుకోవాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి సపోర్ట్ చేసి ఎవరికైతే అవగాహన రీత్యా ఉంటుందో వారిని సపోర్ట్ చేసి తీసుకెళ్తే మన భారతదేశం కూడా ప్రపంచ దేశాలతో పోటీ పడి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మా BVM Andhrapradesh channel తరపున సునీత విలియమ్స్ గారికి కూడా ధన్యవాదాలు, అభివాదాలు తెలుపుతున్నాం మేము. నెక్స్ట్ చూస్తే అవినీతి నిత్య సత్యం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సేవలు కాంట్రాక్ట్కు అస్మదీయుడికి కట్టబెట్టేందుకు అమితుడి స్కెచ్. 500 వాహనాలతో సేవల కల్పనకు టెండర్లు పిలిచి APMSIDC 3 ఏళ్ల కాల పరిమితికి కాంట్రాక్ట్ మరో 2 ఏళ్లు పొడిగించేందుకు అవకాశం. ముందే ఓ సంస్థ ఎంపిక చేసి పెరిగే టెండర్లు నిర్వహిస్తున్న వైనం. ఒక బిడ్ దాఖలైన ఆమోదించేలా రూపొందించిన నిబంధన నిదర్శనం. ఒక సంస్థ డీల్ కుదుర్చుకుని ఆసుపత్రులకు జనరిక్ మందులు సరఫరాలోనూ అవినీతి. దోచుకో, పంచుకో, తినుకో లక్ష్యంగా కూటమి నేతలు రెచ్చిపోతున్నారు. అస్మదీయులకు కాంట్రాక్టులు కట్టబెట్టడం, అనాధికుడికి దోచుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఈ క్రమంలో కీలక శాఖకు చెందిన అమత్యుడి అవినీతి నిత్య సత్యం మారింది. ఆరోపణలు వెలువడుతున్నాయి. కోట్ల విలువ చేసే కాంట్రాక్టులపై కన్నేసి ఆయన ముందే కొన్ని సంస్థలతో డీల్ కుదుర్చుకొని వాటికి పనులు కట్టబెట్టేలా పావులు కుదురుతున్నారు. ఇందులో భాగంగా గర్భిణీలు, బాలింతలకు ఆసుపత్రులకు ఇంటి వద్దకు తరలించే కాంట్రాక్ట్కు అస్మదీయుడికి కట్టబెట్టడానికి స్కెచ్ వేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం సేవలు అందిస్తున్న సంస్థ కాంట్రాక్ట్ గడువు ముగియడంతో APMSIDC కొత్తగా టెండర్లు ఆహ్వానించింది. మొత్తం 500 వాహనాలతో 3 ఏళ్ల కాల పరిమిత టెండర్లను పిలిచింది. కాంట్రాక్ట్ పరిమితి ముగిశాక మరో 2 ఏళ్లకు పొడిగించింది. అంటే ఎవరైతే పేదలు ఉంటారో, గర్భిణీలు, బాలింతలకు సంబంధించి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అనే వాహనాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ వాహనం తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎవరైనా గర్భిణీలు చేరిన తర్వాత డెలివరీ అయిన తక్షణం తల్లి బిడ్డను క్షేమంగా ఇంటికి తీసుకురావాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కాంట్రాక్ట్ తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చిన తర్వాత ఈ కాంట్రాక్ట్ సజావుగా జరుగుతుంది. ఈరోజు sakshi పేపర్లో వచ్చిన చూస్తే దాదాపుగా 500 వాహనాలు, అంటే ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి ఆ కాంట్రాక్ట్ అయిపోవడంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కాంట్రాక్ట్ సంబంధించి కోట్ల రూపాయలు అవినీతి చేసేలాగా ముందుకెళ్తున్నారని చెప్పేసి ఈ కథనం రావడం జరిగింది. మరి ఏదేమైనా కూడా ప్రజలకు ఉపయోగపడే అంశాలు, ప్రజలకి చాలా అవసరమైనటువంటి అంశాలకు సంబంధించి ప్రభుత్వాలు కాంట్రాక్ట్లు ఇచ్చే తరుణంలో పూర్తి జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఏం జరిగినా, ప్రమాదం జరిగినా కూడా నష్టపోయేది ప్రజలే. కాబట్టి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో తీసుకునేసి చక్రబద్ధంగా కార్యక్రమాలను నిర్వహించుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఏదైతే సేవలు ఉన్నాయో ప్రజలకి అన్ని విధాలు ఉపయోగపడేదానికి ఆస్కారం అయితే ఉంటుంది.
చాలా బాధాకరమైన వార్త ఇది. చూడండి, చెరుకు పంటకు రైతు నిప్పు, గిట్టుబాటు ధర లేక గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో సక్రమంగా క్రషింగ్ జరగక రైతు కలకల. కాలిపోతున్న పంటను చూసి బాధితులు కన్నీరు. అనకాపల్లి జిల్లా ఘటన. కాలిన పంటను పరిశీలించిన జాయింట్ కలెక్టర్ పంటకు తక్షణమే ఫ్యాక్టరీకి తరలించేందుకు ఎండీకి ఆదేశం. అంటే మన దౌర్భాగ్యం ఏమంటే అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి అనేక బిల్లులు కేటాయిస్తారు కోట్ల రూపాయలు. కోట్ల రూపాయలు ఇచ్చిన తర్వాత ప్రతి వస్తువుకి ఫిక్స్డ్ రేట్ పెడతారు. ప్రతి సంస్థకి సంబంధించి ఫిక్సిబుల్గా పెట్టి నడిపిస్తూ ఉంటారు. మరి రైతుకి సంబంధించి మన భారతదేశంలో ఎటువంటి ఫిక్సిబిలిటీ ఉండదు. ఎంతో కష్టపడి నిస్వార్థంగా పనిచేసి రాత్రి పగులు ఒక పంటను వేసుకొని ఒక బిడ్డలాగా చూసుకొని అది ఆ పంట చేతికొచ్చే తరుణంలో చూస్తే గిట్టుబాటు ధరలు లేక రైతులను పూర్తిగా మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఎప్పటి నుంచినో 77 సంవత్సరాల భారతదేశంలో ఎప్పటి నుంచినో రైతులకి భారతదేశంలో రైతే రాజు అంటారు, రైతు వెన్నుముక అంటారే తప్ప ఆ రైతు వెన్నుముకను వీర్చేసే ప్రక్రియ అయితే జరుగుతూనే ఉంది. మరి ఇంత దౌర్భాగ్యం ఇప్పుడు ఒక పంటకు, చెరుకు పంటకు సంబంధించి పూర్తిగా పంట చేతికొచ్చే తరుణంలో గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర లేక అని చెప్పడంతో రైతు ఆవేదన చెంది పంటకు నిప్పు పెట్టుకున్న సంఘటన చూసాం. అంటే ఎంత దౌర్భాగ్యం. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి వచ్చే రైతుకి సంబంధించి సపోర్ట్ చేయకపోతే ఈ ప్రభుత్వాలు ఇంకా ఎందుకు ఉండేది? మనం చూసుకోవచ్చు, ఒక చెరుకు పంటే కాదు, వేసే ప్రతి ఒక్క ధాన్యం దగ్గర నుంచి నిత్యావసరాల వరకు పండించే రైతుకి ఈ ప్రభుత్వాలు సపోర్ట్ చేయడంలో విఫలమవుతూనే ఉన్నాయి. మరి అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, కోట్ల రూపాయలు బడ్జెట్ పెడతామంటారు. మరి ఆ బడ్జెట్ అంతా ఏమవుతుంది? ఎవరు ఖాతాలే పోతుంది? నిజంగా ఇట్లాంటి రైతులకు సంబంధించి పూర్తిగా సపోర్ట్ చేయలేకపోతే ఈ ప్రభుత్వాలన్నీ విఫలమైనట్లే, ఈ ప్రభుత్వాలు ఉన్నా లేనట్టే. మరి ఈ రైతుకు సంబంధించి ఒక చెరుకు రైతుకే కాదు, మిగిలిన రైతుకు సంబంధించి ప్రభుత్వాలు ఇంకనైనా మేలుకోవాలి. ఆ రైతు పంటకి ఏదైతే పండిస్తారో నిస్వార్థంగా దాన్ని ప్రభుత్వాలే తీసుకునే ప్రక్రియ తీసుకునేసి చేస్తే కూడా ఎంతో బాగుంటుంది. అప్పుడు భారతదేశానికి నిజంగానే రైతే రాజయ్యేదానికి కూడా ఆస్కారం ఉంది. ప్రైవేటీకరణపై ముందుకే, విశాఖ స్టీల్ ప్లాంట్పై మారని కేంద్ర వైఖరి. ఆర్థిక వ్యవహారాలు కేబినెట్ కమిటీ నిర్ణయం యథాతథం. ఉక్కు ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి పాడి త్రినాథ్ ప్రశ్నకు దీపం సమాధానం. ప్యాకేజీ తమ గవర్నర్ కూటమి పార్టీల సంబరాలు. పెండింగ్లో జీతాలకు సరిపోని ప్యాకేజ్ డబ్బులు. ప్రైవేటీకరణను పూర్తిగా వెనక్కి తీసుకోవాలంటూ కార్మిక సంఘాలు డిమాండ్. ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా మొదటి నుంచి గలం వినిపిస్తున్న వైఎస్ఆర్సీపీ.
అంటే మన ఆంధ్రప్రదేశ్కి ఏదైనా ఉంది, ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోదగ్గ ఏదైనా ఉంది అంటే విశాఖ స్టీల్ ప్లాంట్. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తే ఆంధ్రప్రదేశ్కి వచ్చే నష్టాన్ని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలా గారు కూడా మేము నిరాహార దీక్ష చేస్తాము అని చెప్పారు. అప్పుడు వెనక్కి తగ్గారు, ప్రైవేటీకరణ గురించి వెనక్కి తగ్గి రావడం జరిగింది. సో ఇప్పుడు మన రాష్ట్రం, మన ప్రభుత్వ మండలం ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం ఏమి? ఇందులో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులు, వారి కుటుంబాలకు సంబంధించి ప్రైవేటీకరణ చేస్తే రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఒకసారి ఆలోచించుకోవాలి. మన ప్రభుత్వం అండలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం ఎందుకు? మరి ఇట్లా చేస్తున్నప్పుడు ప్రత్యామ్నాయంగా ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు కావచ్చు, లేకపోతే దీనిపైన ఆధారపడినటువంటి కుటుంబాలకు కావచ్చు, ప్రభుత్వాలు ముందుగానే ఒక హెచ్చరిక జారీ చేయాలి కదా. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, దీనివల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని చెప్పి వాళ్ళకు ఒక ఫిక్సిబుల్, వాళ్ళు లైఫ్ టైం సంబంధించి ఒక గ్యారంటీ ఇవ్వాలి. దీన్ని నమ్ముకొని ఉన్నటువంటి వారికి గ్యారంటీ ఇవ్వలేకుండా ఉంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నట్లు అంటే, ఉన్నటువంటి ప్రభుత్వ సంపదనంతా అమ్ముకొని, ప్రభుత్వ సంపదను మొత్తం దోసుకొని, ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళు ప్రభుత్వ సంపదను మొత్తం దోసుకొని ముందుకెళ్లాలని ఆలోచన ధోరణి తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదన్నా చేయాలి, ప్రజలు నమ్ముకున్నటువంటి సిద్ధాంతాలని కాపాడాలనే ఉద్దేశంతో ఏ రాజకీయ పార్టీ కూడా ఉన్నట్లు లేదు. మరి ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులను కూడా అమ్ముకొని ప్రైవేటీకరణ చేస్తున్నాము అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామని చెప్పేసి ఆలోచించుకోవాలి మనం. దర్యాప్తు ముసుగులో దాదాగిరి, సిట్రైట్ కాదు అంతా రాంగే, ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఎక్కడ, విచారణ పేరిట ఇష్టానుసారంగా తిప్పుతూ వేధింపులు, బెదిరింపులు, సీసీ కెమెరాలు లేవు, జనరల్ డైరీ నమోదు లేదు, సిట్ ముసుగులో రెడ్ బుక్ కుట్రలు, సుప్రీంకోర్టు ఆదేశాలకు బేఖతారు. అంటే పోలీసులకు సంబంధించి ఏదైతే పోలీసులు ఉంటారో వారికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి, ఒక రూల్స్ ఉంటాయి, ఒక లా అండ్ ఆర్డర్ ఉంటుంది. మరి ఆ లా అండ్ ఆర్డర్ ప్రకారం పోలీసులు వ్యవహార తీరు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కథనం రావడం జరిగింది. ఏ ప్రభుత్వాలు వస్తే ఆ ప్రభుత్వాలకు అనుగుణంగా వెళ్ళడం కంటే లా అండ్ ఆర్డర్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని చెప్పి కథనం అయితే ఈరోజు వచ్చారు. మరి రెడ్ బుక్ అంటే కూటమి ప్రభుత్వం సంబంధించి లోకేష్ గారు తీసుకొచ్చిన రెడ్ బుక్ ప్రకారమే పోలీసు అంత వ్యవహారం ఉందని చెప్పి sakshi పేపర్లో రావడం జరిగింది. మరి నిజంగా ఇట్లుంటే లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా నడిపిస్తారు, ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తారో తెలుసుకోవాలి.
నాకెవరూ స్క్రిప్ట్ ఇవ్వలేదు, సిఐడి విచారణలో స్పష్టం చేసిన పోసాని కృష్ణమురళి. పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవం. మోదీ, అమిత్ షాలపై బాబు విమర్శల్ని ప్రస్తావించా. ఆ వీడియోలు చూసి నిర్ధారించుకునేకే మాట్లాడా. చంద్రబాబు, లోకేష్, పవన్ గురించి ఎప్పుడూ అసభ్యంగా మాట్లాడలేదు. అంటే ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, సెలబ్రిటీలు మనం మాట్లాడే పద్ధతి, మనం మాట్లాడే తీరు ఏ విధంగా ఉందని చెప్పేసి ఒకసారి పర్యవేక్షణ చేసుకోవాలి. చాలా వీడియోల్లో కూడా పోసాని కృష్ణమురళి గారు అసభ్యంగా మాట్లాడడం జరిగింది. అదంతా సోషల్ మీడియాలో అన్నీ ఉన్నాయి. సో అట్లా మాట్లాడిన తర్వాత ఈరోజు ఆయన పైన యాక్షన్ తీసుకొని సిఐడి అరెస్ట్ చేయడం, అదేవిధంగా కస్టడీకి విధించడం చాలా అయితే జరుగుతున్నాయి. ఇవంతా ఎందుకు అంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, మనం ఏ విధంగా నడుచుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం అని చెప్పి చాలాసార్లు ఆలోచించుకోవాలి. అది అందరిపైన ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారు, అవంతా ఉంటారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక అత్యున్నత స్థాయిలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటలే ఈరోజు ఆయన కటకటాల పాలు చేయడం జరిగింది. మరి ఆలోచించుకోవాలి, ఉన్నతమైన వ్యక్తులు ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఏ విధంగా నడుచుకుంటున్నాం అంటే రాబోయే రోజుల్లో అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. మరి అధికారం లేనప్పుడు ఈ విధంగా కోర్టులకు వెళ్ళడం, కేసులు పెట్టడం జరుగుతుంది. సో ఉన్నతమైన వ్యక్తులకి ఏ విధంగా ప్రవర్తించాలని చెప్పి తెలుసుకుంటే అంతా బాగుంటుంది. సో sakshi పేపర్కి సంబంధించిన వార్తా కథనాలు రావడం జరిగింది. మరి ఈనాడుకు సంబంధించి ఏం వార్తా కథనం వచ్చిందో చూద్దాం. చూడండి, ఈనాడుకు సంబంధించిన వార్తా కథనాలు ఏమంటే, లంచం కోసం మంగళసూత్రం తాకట్టు పెట్టించిన ఎస్ఐ. వైకాపా హయాంలో చిత్తూరు జిల్లాలో ఎస్ఐ విధులు నిర్వహించిన సివి నరసింహులు అప్పటి నాయకుల అండతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. వైకాపా హయాంలో జరిగిన ఘటన తాజాగా సస్పెండ్ వేటు. వైకాపా హయాంలో చిత్తూరు జిల్లాలో ఎస్ఐగా విధులు నిర్వహించిన సివి నరసింహులు అప్పటి నాయకుల అండతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరసింహులు అవినీతిపై విచారణ జరిపి ఈ నెల 15న సస్పెండ్ చేశారు. చిత్తూరు జిల్లా సోమల ఎస్ఐగా నరసింహులు ఉన్న సమయంలో 2023 సెప్టెంబర్లో ఒక మహిళ అదృశ్యం కాగా భర్త ఫిర్యాదు చేశారు. మరుసటి రోజు ఆమె స్టేషన్కు వచ్చి కుటుంబపరమైన వివాదాల నేపథ్యంలో భర్తకు దూరంగా ఉంటానని ఎస్ఐకు చెప్పారు. ఇష్ట ప్రకారమే ఉండాలంటూ 1,00,000 ఇవ్వాలని ఆమెను ఎస్ఐ డిమాండ్ చేశారు. తన వద్ద నగదు లేదని ఆమె చెప్పగా మెడలో మంగళసూత్రం తాకట్టు పెట్టి ఇవ్వాలని ఉచిత సలహా ఇచ్చారు. తెలిసిన తాకట్టు వ్యాపారి వద్దకు పంపి ఆమె ఫోన్పే నుంచి ఎస్ఐకు 60,000 బదిలీ చేశాడు.
ఈ విషయం బహిర్గతం కావడంతో రామన్న అనే కానిస్టేబుల్ ద్వారా వడ్డీ సహా ఆమెకు నగదు చెల్లించాడు. అదే మండలంలోని కమ్మపల్లి రెండు వర్గాల మధ్య గొడవ జరగ్గా ఘటనకు సంబంధం లేని యువరాజులు నాయకుడు హత్యాయత్నం కేసు ఇరికించేందుకు ఒక వర్గం నుంచి 7 లక్షలు తీసుకున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఆ యువకుడిపై కేసు నమోదు కావడంతో అమెరికా వెళ్లే అవకాశాన్ని కోల్పోయారు. దీనిపై ఆ యువకుడు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా విచారణ జరిపి వాస్తవమేనని నిర్ధారించారు. అదేవిధంగా 3 లక్షలు విలువైన వెదురు కర్రలు దొంగిలించారని ఒక మహిళ ఫిర్యాదు చేయగా తప్పుడు కేసుగా పేర్కొంటూ మూసేశారు. వీటన్నిటిపై అనంతపురం డిఐజీ షమూషి బాజ్పే చౌడేపల్లి ఎస్ఐ విచారణ జరిపించారు. ఆరోపణలన్నీ వాస్తవాలని తేలడంతో నరసింహులు సస్పెండ్ చేశారు. ప్రస్తుతం ఆయన ఉమ్మడి కర్నూలు జిల్లా అప్పారి స్టేషన్లో పనిచేస్తున్న సస్పెన్షన్ ఉత్తర్వులు అందుకున్నారు. అంటే సాక్షాత్తం రక్షక భటులు అని పోలీసులు ఎందుకంటారంటే అనుక్షణం ప్రజలు రక్షిస్తారనే ఉద్దేశంతో రక్షక భటులు అంటారు. మరి రక్షక భటులే భక్షక భటులైతే ప్రజలు ఇంక ఏ విధంగా ముందుకెళ్ళాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకోవాలి? ఒకసారి ఆలోచించుకోండి. ఒక ఉన్నతమైన ఎస్ఐ పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి మాకు సమస్య వచ్చింది, మా సమస్యకి పరిష్కారం చూపించండి స్వామి అని చెప్పి వెళ్తే ఆ సమస్యకి పరిష్కారం చూపించకపోగా సమస్యకు పరిష్కరించాలంటే నాకు డబ్బులు ఇవ్వాలి, లంచం ఇవ్వాలి అని చెప్తే ఎంత దౌర్భాగ్యమైన ఘటన ఇది. ఇట్లాంటి వారిపైన జీవిత ఖైదు విధించేదానికి కూడా ఆస్కారం లేదా? ఓన్ సస్పెండ్ చేస్తే సరిపోతుందా? మెల్లో పవిత్రమైనటువంటి మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టి నాకు డబ్బులు ఇవ్వాలంటే అసలు ఇలాంటి వారు అసలు మనిషిగానే మనం చూసుకోవచ్చా? ఎందుకంటే పవిత్రమైన మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టి నాకు లంచం వేయాలి అంటే మరి ఇట్లాంటి వారు ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హులేనా? ఒకసారి ఆలోచించుకోండి ప్రజలంతా. ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు, ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకునే వ్యక్తులు, ప్రజలకు సేవ చేయాల్సినటువంటి వ్యక్తులు ప్రజల నుంచినే లంచాలు తీసుకొని చేస్తా ఉంటే, ఇంకా ఈ ప్రభుత్వాలు వాళ్ళకి మద్దతు ఇస్తా ఉంటే ఈ ప్రభుత్వాలు ఉంటే ఏం లేకపోతే ఏం? అంటే భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే ఈ లంచాలు ఏం పని కావాలన్నా ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, ఏదైతే ప్రజా సమస్యలపైన కావచ్చు, ఏం కావాలన్నా కూడా ఈ లంచాల పోరు కంటిన్యూ అవుతానే ఉంది. మరి దీనిపైన ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టకపోగా పార్టీలో పరంపర గొడవలు జరుగుతాయి తప్ప ప్రజాసేవను చేయడానికి ఎటువంటి నాయకులు అయితే ముందుకొచ్చే దాఖలాలు అయితే కనిపించడం లేదు. మరి దౌర్భాగ్యమైనటువంటి ఎస్ఐ ఉన్నత ప్లేస్లో ఉన్నటువంటి ఎస్ఐ ఒక భార్య అదృశ్యం అయిపోయిందని చెప్పి కేసు పెడితే ఆమె వచ్చిన తర్వాత నాకు నువ్వు డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి మంగళసూత్రం తాకట్టు పెట్టించినాడంటే ఇట్లాంటి వ్యక్తుల్ని సస్పెండ్ చేయడం కాదు, జీవిత ఖైదుగా విధించాలి. అప్పుడే రానున్న రోజుల్లో లంచాల పోరన్న తగ్గే దానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇంకో విషయం చూసుకున్నట్లయితే సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం ఏదో చిన్న గొడవలు వచ్చి సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం అమెరికాకి వెళ్లాల్సినటువంటి వ్యక్తి దగ్గర కూడా 7 లక్షలు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి కూడా రావడం జరిగింది. మరి ఏదైతే ఉన్నతమైన స్థానంలో ఉంటారో పోలీస్ శాఖలో వాళ్ళు ఎస్ఐల పైన కావచ్చు, సిఐల పైన కావచ్చు ఒక ప్రత్యేకమైన నిఘా ఉంచాలి. నిఘా ఉంచి వారు మాట్లాడే విధానం, వారు ప్రవర్తించే తీరును బట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే దానికి ఆస్కారం కావాలి. ఎందుకంటే రక్షక భటులని పోలీసులు అంటారు కాబట్టి వాళ్ళు భక్షక భటులు అయ్యేదానికి ఆస్కారం లేకుండా నిజంగా ప్రజాసేవ చేయడానికే ముందుకెళ్లేలాగా చట్టాలు తీసుకొని రావాలి, వారిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇట్లాంటి వారిని అయితే జీవిత ఖైదుగా విధిస్తే రాబోయే రోజుల్లో భయభ్రాంతులతో కూడా అందరూ పనిచేయడానికైతే ఆస్కారం ఉంటుంది. ఇది ఒక దౌర్భాగ్యమైన న్యూస్గా అయితే మేము పరిగణిస్తాం. క్షేమంగా తిరిగి వచ్చిన సునీత, గుజరాత్లో సంబరాలు, బాణాసంచా కాల్చి డ్యాన్సులు చేసిన గ్రామస్తులు. సో స్పేస్ నుంచి సునీత విలియమ్స్ గారు ఈరోజు మార్నింగ్ రావడంతో ఆమె సొంత గ్రామమైనటువంటి గుజరాత్లో సంబరాలు అయితే జరుగుతున్నాయి. ఇది గుజరాత్కి సంబంధించింది కాదు, మన భారతదేశం మొత్తం కూడా సంబరాలు చేసుకోవాలి. మన భారతదేశం మొత్తం ఏదైతే స్కూల్స్ ఉన్నాయో, కాలేజెస్ ఉన్నాయో, పబ్లిక్ ప్లేసెస్ ఉన్నాయో ఆమె గురించి గొప్పగా అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మహిళ మన భారతదేశం నుంచి స్పేస్ దాకా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చారంటే ఇది మన భారతదేశానికి గర్వకారణమైనటువంటి విషయం. ఇట్లాంటిది ఓన్లీ ఒక గుజరాత్కే పరిమితం కాకూడదు, భారతదేశం మొత్తం సంబరాలు చేసుకోవాలి. ప్రత్యేకమైన ఆర్టికల్స్ రాయాలి, ప్రత్యేకమైనటువంటి ఆమె గుర్తింపు తీసుకొని వచ్చి భారతరత్న కూడా ఇచ్చినా కూడా తప్పులేదు. ఎందుకంటే మన భారతదేశ ప్రఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటినటువంటి ఆమెకి అందరూ కూడా సంబరాల రూపంలో మన వంతుగా అభినందనలు తెలపాలి. ఎందుకంటే అది మన గర్వకారణంగా తీసుకోవాలి. కాబట్టి దీనిపైన కూడా కేంద్రం వెంటనే స్పందించి ఆమెని మన ఇండియాకి తీసుకొని వచ్చి సన్మ సత్కారాలు చేసి ప్రత్యేకమైనటువంటి పురస్కారాలు కూడా అందజేస్తే అది మన గర్వకారణంగా మనం చూసుకునే దానికి ఎంతైనా ఆస్కారం ఉంది. ఇది అందరికీ గొప్ప విషయంగా చేసుకొని ప్రతి ఒక్కరూ సంబరాలు చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ప్రజాస్వామ్య దేశం పోలీసు రాజ్యంలా పనిచేయకూడదు. దర్యాప్తు పూర్తయినప్పటికీ చాలా తీవ్రమైన కానీ కేసులోని విచారణ న్యాయస్థానాలు బెయిల్ పిటిషన్లు తిరస్కరణపై సుప్రీంకోర్టు నిరాశ వ్యక్తం. ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్లు తిరస్కరణపై సుప్రీంకోర్టు వ్యాఖ్య. ప్రజాస్వామ్య దేశం పోలీసు రాజ్యంలా పనిచేయకూడదని justice Abhay S Oka, justice Ujjal భూయాన్లతో కూడిన ధర్మాసనం సోమవారం పేర్కొంది. ఓ మోసం కేసులో 2 సంవత్సరాలుగా జైల్లో ఉన్న వ్యక్తికి బెయిల్ మంజూరు చేసింది. అభియోగ పత్రం దాఖలు చేసినప్పటికీ నిందితుడి బెయిల్ పిటిషన్ను ట్రయల్ కోర్టు, గుజరాత్ హైకోర్టు తిరస్కరించాయి. ఈ కేసు విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. 2 దశాబ్దాల క్రితం చిన్న కేసుల్లో బెయిల్ పిటిషన్లు సర్వోన్నత న్యాయస్థానాన్ని మినహాయిస్తే హైకోర్టులకే అరుదుగా చేరవని పేర్కొంది. ట్రయల్ కోర్టు స్థాయిలో పరిష్కరించాలని బెయిల్ పిటిషన్లు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాల్సి రావడం దిగ్భ్రాంతికరం. దీంతో అనవసరంగా వ్యవస్థపై భారం పడుతుంది. దీన్ని జస్టిస్ ఓక్ వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు ఈ అంశాన్ని లేవనెత్తడం ఇది మొదటిసారి కాదు. బెయిల్ మంజూరు చేయడంలో ముఖ్యంగా చిన్న ఉల్లంఘనలు సంబంధించి కేసులు ఆధారంగా వ్యవహరించాలని ట్రయల్ కోర్టులు హైకోర్టుకు పదే పదే కోరింది. 2022లో కస్టడీ అవసరం లేని గరిష్టంగా 7 సంవత్సరాల వరకు శిక్ష పడే నేరాల్లో అరెస్ట్ చేయకుండా దర్యాప్తు సంస్థలకు సుప్రీంకోర్టు ఆకాంక్షలు విధించింది. సో ఈరోజు చూసుకున్నట్లయితే మనము ప్రజాస్వామ్య దేశం పోలీస్ రాజ్యంలో పనిచేయకూడదని చెప్పి కథనం రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ట్రయల్ కోర్టులంతా ఏర్పాటు చేసి 2 సంవత్సరాల కంటే 7 సంవత్సరాల వరకు శిక్ష పడే నేరాల్లో అరెస్ట్ చేయకుండా దర్యాప్తు సంస్థలకు సుప్రీంకోర్టు ఆకాంక్షలు విధించింది. ఏదైతే 7 సంవత్సరాల శిక్ష పడకన్నా తక్కువ ఉంటుందో వాళ్ళకి ట్రయల్ కోర్టు ద్వారా ఆకాంక్షలు చేసుకోవాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తెలిపినట్టు కథనం అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా చేస్తారు, ఎలా ఉండబోతుందని చెప్పేసి కూడా పోలీస్ శాఖ కావచ్చు, లేకపోతే కోర్టు కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది.
అందువల్ల మనం బాలికపై అత్యాచారం జరిగిన యువకుడు.
భారతదేశంలో ఇప్పటికీ మహిళలకి రక్షణ లేకుండా ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు. ఇప్పుడు మేము చెప్పే కథనం కూడా ఆ కోవకే వస్తుంది. ఢిల్లీలో ఒక బస్సులో ఒక అమ్మాయి పైన విచక్షణ రహితంగా అత్యాచారం చేసి చంపేస్తే అప్పుడు కొత్త చట్టం వచ్చింది, నిర్భయ చట్టం. తర్వాత హైదరాబాద్లో దిశ అనే అమ్మాయి పైన చేస్తే దిశ చట్టం అనేది వచ్చింది. అంటే ఈ చట్టాలు సందర్భానుసారంగా పుట్టుకొస్తున్నాయే తప్ప మహిళలకు నిజంగా రక్షణ కల్పించేదానికి ఆస్కారం ఎక్కడ కానీ భారతదేశంలో కనిపించడం లేదు. ఈ కథనం చూడండి. బాలికపై అత్యాచారం జరిపిన యువకుడికి ముమ్మారు మరణశిక్ష. అభం శుభం తెలియని 5 ఏళ్ల బాలికపై అత్యాచారం జరిపిన 30 ఏళ్ల మానవ మృగానికి ఒక ప్రత్యేక కోర్టు మంగళవారం ముమ్మారు మరణశిక్ష విధించింది. నిందితుడు అత్యంత క్రూరంగా పాశవికంగా నేరానికి పాల్పడ్డాడని అతనికి 3 మరణ శిక్షలు విధించడమే సబబని కోర్టు పేర్కొంది. ఇది అతి అరుదైన కేసుల్లో కోవకు చెందుతుందని కోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి నిందితుడు అతుల్ నిహాలే తల్లికి సోదరికి 2 ఏళ్లు జైలు శిక్ష విధించింది. 5 ఏళ్లు బాలికను అపహరించి అత్యాచారం జరిపి హతమార్చిన ఈ కేసులో నిహాలేను దోషిగా నిర్ధారించింది. గత సంవత్సరం సెప్టెంబర్లో భోపాల్లోని షాజహానాబాద్ ప్రాంతంలో ఈ దారుణ అత్యాచారం జరిగింది. తన చిన్నాన్న ఇంటికి వెళ్లిన చిన్నారి తిరిగి రాకపోవడంతో ఆమె నానమ్మ ఆందోళన చెంది బాలిక కోసం తీవ్రంగా వెతికారు. ఎంత వెతికినా కనిపించకపోయేసరికి పోలీసులకు ఫిర్యాదు చేశారు. గాలింపు చర్యల్లో భాగంగా పోలీసులు జాగీరాల సహాయంతో వెతకగా నిందితుని ఫ్లాట్ నుంచి దుర్వాసన వస్తుండడాన్ని గమనించారు. పోలీసులు నిలదీయగా అది సచ్చిన ఎలకల వాసన అని నిందితుని తల్లి సోదరి బదిలిచ్చారు. పోలీసులు చివరికి ఇంటిలోకి వెళ్లి తెల్ల ట్యాంక్ నుంచి దుర్వాసన వస్తుందని గుర్తించారు. ట్యాంకులోకి తొంగి చూడగా బాలిక కాళ్ళు కనిపించాయి. ట్యాంకు మూత చిన్నదిగా ఉండడంతో పోలీసులు మొత్తం ట్యాంకును ఎయిమ్స్ వైద్యశాల తరలించారు. అక్కడ బాలిక మృతదేహాన్ని వెలికి తీసి శవపరీక్ష నిర్వహించారు. తానే ఈ ఘోరానికి పాల్పడినట్లు నిందితుడు చివరికి అంగీకరించాడు. ఈ నేరం చేయడం తన తల్లి సోదరి సహకారం అందించారని కూడా చెప్పాడు. అంటే 5 ఏళ్ల బాలిక పైన అత్యాచారం చేసేంత దౌర్భాగ్యమైన స్థితిలో భారతదేశం ఉంది అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మనం ఏ విధంగా చట్టాలు పనిచేస్తున్నాయి, మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాము, మన కోర్టులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి చూసుకోవచ్చు. వీరందరినీ ఆ రోజే ఉరిశిక్ష వేసింటే చాలా బాగుండేది. ఇంత అంటే ఒక సంవత్సరం టైం తీసుకునే దానికంటే ఎవరైతే క్రూరంగా ప్రవర్తిస్తారో క్రూరంగా ప్రవర్తించే వారిపైన అంత స్పాట్లో యాక్షన్ తీసుకునే చట్టం అయితే రావాలి భారతదేశంలో. స్పాట్లో యాక్షన్ తీసుకొని ఇతర దేశాల్లో లాగా స్పాట్లో ఎన్కౌంటర్ చేసినా కూడా తప్పు లేదు. మరి ఈ చట్టాలు సందర్భానుసారంగా పుట్టుకొస్తున్నాయే తప్ప ఇంప్లిమెంటేషన్ అయితే ఏం లేదు.
భారతదేశంలో కొత్తగా చట్టాలు తీసుకొని రావాలి. ఎవరైతే ఇంత క్రూరమైనటువంటి పని చేస్తారో వాళ్ళంత స్పాట్లో ఎక్కడైతే జరుగుతుందో అక్కడే మరణశిక్ష చేస్తే దీన్ని చూసి చాలా మంది భయభ్రాంతులకు గురైపోయేసి తప్పు చేయాలంటే భయపడతారు. మరి ఇన్ని సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం పాటు ఈ కేసును పొడిగించాల్సిన అవసరం ఏమి? కేసు క్లియర్ అయిన తర్వాత అంత స్పాట్లో తీసుకోవాలి. ఇప్పుడే మన ధర్మాసనాలు ఏదైతే కోర్టు ఉన్నాయో ఈ కోర్టులు కూడా కొన్ని చట్టాలని సమరించుకుంటూ రాజ్యాంగబద్ధంగానే వెళ్తూ కొన్ని కొన్ని వాటికి అంత స్పాట్లో యాక్షన్ తీసుకునేలాగా వస్తే రాబోయే రోజుల్లో ఆడబిడ్డలకు కూడా భారతదేశంలో స్వేచ్ఛ అనేది వస్తుంది. మరి ఈ ప్రభుత్వాలు స్పందించాలి. ఈ రాజకీయ ధోరణి పక్కన పెట్టి ఏదైతే మానవ రక్షిత చట్టాలను తీసుకుని వచ్చి ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా చూసుకోవచ్చు. ఇదైతే దారుణమైనటువంటి కథనంగా అయితే భావించవచ్చు. ఓకే వ్యూవర్స్, ఈరోజు sakshi కి సంబంధించి ఈనాడుకి సంబంధించి వార్తా కథనాల విశ్లేషణ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగానే మా bvm Andhrapradesh channel ద్వారా సునీత విలియమ్స్ గారికి అయితే ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ మన భారత ప్రఖ్యాతిని ఆమె ప్రపంచ దేశాలకు చాటినందుకు చాలా ఆనందంగా భావిస్తున్నాం మేము. రాబోయే రోజుల్లో కూడా భారతదేశం నుంచి ఇంకా ఎంతోమంది ఇట్లా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకోటి ఏమంటే మా bvm ఛానల్ని చాలామంది చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీరు కామెంట్ రూపంలో ఏదైనా సమస్యలు ఉన్న చెప్పినట్లయితే దాన్ని మేము న్యూస్ రూపంలో కూడా ప్రశ్నించడానికైతే మేము ముందుకు వస్తాం. మాకు సహకరించండి. ఎల్లప్పుడూ ప్రజా సమస్యలపైనే మేము పోరాటం చేసుకుంటూ ప్రశ్నిస్తామని చెప్పేసి కూడా తెలుపుకుంటూ అందరూ కూడా పూర్తి స్థాయిలో మాకు సహకారాలు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ have a nice day. Thank you.